Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాణిపాక గణపయ్య ఇరవై ఒక్క కేజీల లడ్డూ మహాప్రసాదాన్ని బహిరంగ వేలంలో దక్కించుకున్న విజయం విద్యాసంస్థల అధినేత తేజామూర్తి. కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలు నేటితో ఘనంగా ముగిశాయి. ఆఖరి రోజు తెప్పోత్సవం పురస్కరించుకుని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ కలికిరి మురళీమోహన్ సమక్షంలో సిద్ధి వినాయకుని మహాలడ్డూను ఆలయ అధికారులు వేలం నిర్వహించారు. ఇరవై ఒక్క కేజీల బరువు గల మహాలడ్డు బహిరంగ వేలంలో చుట్టుపక్కల గ్రామస్తులతో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొన్నారు. అయితే ఈ లడ్డు వేలంలో అత్యధికంగా నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకు విజయం విద్యా సంస్థల అధినేత తేజామూర్తి స్వామివారి మహాలడ్డు ప్రసాదాన్ని దక్కించుకున్నారు. అనంతరం ఈ మహాలడ్డు ప్రసాదాన్ని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ విజయం విద్యా సంస్థల అధినేత తేజామూర్తికి అందజేశారు.
తెప్ప మీద పెట్టి తిరిగినాక
విజయం విద్యా సంస్థల తేజామూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. గొప్ప మహాలడ్డు ప్రసాదం. వినాయక స్వామి వారి చెంత ఇరవై ఒక్క రోజులు ఉండిన లడ్డు మహాప్రసాదం, స్వామివారి ప్రసాదం
జారి పడతా ఉంది. పడేటప్పుడు కాను కడితే మీ పక్క జరిగిపోతుంది. కానీ తొయ్ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఒకటోసారి.
ఇరవై ఐదు వేలు. తేజామూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. పాటదారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అదేవిధంగా ఉత్సాహంలో పాట పాల్గొని మీ ప్రతి పైసా స్వామివారికే చెందుతుంది. ఆ యొక్క మహాలడ్డు ప్రసాదంను పది మందికి స్వామివారి తీర్థ ప్రసాదంగా భావించి పంపిణీ చేయవచ్చు. దయచేసి
డిపాజిట్ కట్టకపోయినా కూడా పాడొచ్చని చెప్పిన
పాటదారులకు విజ్ఞప్తి, మీరు డిపాజిట్ చెల్లించినా పాటలో పాల్గొనవచ్చు, చెల్లించకపోయినా పర్వాలేదు.
చెల్లించుకోవచ్చు మళ్ళా.
తేజామూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. తేజామూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. ఇంకెవరన్నా పాడే వాళ్ళు ఉన్నారా? పాట పాడేవాళ్ళు అందరికీ, పాట పాడిన పాటదారులకు అందరికీ ధన్యవాదములు. సత్కరించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. లడ్డు పైన పెట్టాలి, లడ్డు పైన పెట్టాలి. మాలే మాలే మాలే.
అన్నా లడ్డు పైకి పెట్టాలా? మన అన్న లడ్డు అన్న పైన పెట్టాలి. ఏం పెట్టాలి?
బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్.
అరే కానీ
సార్ సార్ ఇక్కడ చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్, సార్
చాలు చాలు ఇంకా.
Okay okay sir.
Laddu కూడా లోపల.